హైదరాబాద్లో అడ్వకేట్ మర్డర్. రోడ్డు మీద వెళ్తున్న అడ్వకేట్ని బండి మీదకి వెళ్ళి దూకి మరి నరికి చంపేశారు హంతకులు, నిందితులు. ఒకసారి అర్థం చేసుకో, రోజు రోజుకి మన హైదరాబాద్లో కావచ్చు, మన తెలంగాణలో కావచ్చు, రోజు రోజుకి మర్డర్ల సంఖ్య పెరుగుకుంటూ పోతూనే ఉన్నాయి. అడ్వకేట్ హత్యకు గురైన ఘటన IS Sadan PS పరిధిలో జరిగింది. పోలీసుల వివరాలు ఇలా: చంపాపేట ఈస్ట్ మారుతి నగర్లో నివాసం ఉంటున్న అడ్వకేట్ ఇజ్రాయెల్, అడ్వకేట్ పేరు వచ్చేసి ఇజ్రాయెల్, బైక్పై వెళ్తుండగా దస్తగిరి అనే వ్యక్తి కత్తులతో దాడి చేశాడు. గాయపడిన అతడిని ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఓ మహిళను దస్తగిరి వేధిస్తుండని చెప్పేసి అడ్వకేట్ను ఆశ్రయించింది. కోపంతో హత్య చేశాడు. నమోదు కేసు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఒక మహిళ కేసులో ఇజ్రాయెల్ అనే ఒక అడ్వకేట్ని ఒక మహిళ ఆశ్రయించి కోర్టులో కేసు వేయించింది అన్నట్టు. వేపిస్తే దాని మీద కోపంతో నా కొడక నువ్వు ఇట్లా చేస్తావా అని చెప్పేసి వీడు ఏం చేసిండు, నిందితుడు అనేటోడు ఏం చేసిండు, బండి మీద ఇజ్రాయెల్ పోతుంటే దస్తగిరి అనే ఒక నిందితుడు అడ్వకేట్ని చంపేసిండు. కత్తి తీసుకొని కస్స కస్స నరికి పడేసిండు. ఇసోంటి నా కొడుకుల్ని ఏం చేయాలంటే ఎన్కౌంటర్ చేసేసి, వీళ్ళని ఎన్కౌంటర్ చేస్తే ఏమవుతుంది, హ్యూమన్ రైట్స్ అక్కడి నుంచి వస్తారు. అలా ఎలా చంపుతారు, ఇలా ఎలా చంపుతారు అని చెప్పేసి మనకు కూడా ఒక రాజ్యాంగం అడ్డం వస్తుంది. ఇసోంటోళ్ళ కోసం, పనికిమాలిన చెత్తనా కొడుకుల కోసం రేప్ అండ్ మర్డర్స్, దాంతోపాటు మర్డర్లు చేసేటోళ్ళ గురించి సపరేట్గా ఒక చట్టం తీసుకురావాలి. ఆ చట్టంలో ఇలాంటి నా కొడుకులని కోసి కారం పెట్టి నరకయాతన చూపించి ఒక వీడియో రిలీజ్ చేయాలి. అప్పుడే మన దేశం మారుతుంది. హత్యలు ఏదైతే మర్డర్లు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం ఆల్మోస్ట్ తగ్గుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకో.